D F news కి స్వాగతం.
ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
వర్దిల్లాలి, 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 వర్దిల్లాలి.
జర్నలిస్ట్ ఐక్యత వర్ధిల్లాలి.
టీడబ్ల్యూజే
హెచ్ వన్ ఫోర్ జిందాబాద్,
T W J one four three జిందాబాద్.
జిందాబాద్. తెలంగాణ కోసమే తెలంగాణ జర్నలిస్టు జర్నలిస్టు తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఆధ్వర్యంలో ఇప్పటి వరకు ఇరవై సంవత్సరాలు వస- ఇరవై ఐదు సంవత్సరాల వసంతాలు పూర్తి చేస్తున్న సందర్భంగా ఈ మే ముప్పై ఒకటిన హైదరాబాద్లోని జలవిహార్లో పెద్ద ఎత్తున రజోత్సవ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మన ఈ నారాయణఖేడ్ నుండి పెద్ద ఎత్తున జర్నలిస్టు తరలి వెళ్ళాలని కోరుతున్నాను. ఇంకోటి, జర్నలిస్టుల ఐక్యత కోసం చప్పుడు పడిన సో- యూనియన్ ఇది. అందులో భాగంగానే కరోనా టైంలో కూడా జర్నలిస్టులు ఆదుకున్న ఆ, యూనియన్ కాబట్టి ఈ యూనియన్ కార్యకలాపాలకు అందుబాటులో అందరూ ఉండి పెద్ద ఎత్తున జర్నలిస్టులు విజయవంతం చేయాలని కోరుతున్నాను.
జిందాబాద్, జిందాబాద్. జర్నలిస్ట్ ఐక్యత, జర్నలిస్ట్ ఐక్యత.
జిందా వర్ధిల్లాలి.